అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తామని బీరాలు పలికిన కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన పేదలను కాదని కాంగ్రెస్ పార్టీ నాయకులు అనుచరులకు ఇవ్వడం వివాదాస్పదంగా మారింది. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకం పక్కదారి పడుతుంది. ఖమ్మం జిల్లా వేంసూరు మండలానికి ఐదు వందల డెబ్బై ఐదు ఇళ్లను కేటాయించారు. లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు ఇందిరమ్మ కమిటీలను ఏర్పాటు చేశారు. ఆ కమిటీలో అధికార పార్టీకి చెందిన అనుచరులకే ఇల్లు కేటాయిస్తుండటంతో సెంటు భూమి లేని పేదల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. మొదటి విడతలో సెంటు భూమి లేని నిరుపేదలకు ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉన్నప్పటికీ వారికి కాకుండా అనుచరులకే ఇల్లు కేటాయిస్తున్నారని పేదలు వాపోతున్నారు. వేంసూరు మండల కేంద్రంలో తిప్పిశెట్టి శివ త్రికవితలకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో గృహలక్ష్మి పథకం కింద ఇల్లు మంజూరు అయింది. అయితే అదే సమయంలో ఎన్నికలు రావడంతో ఆ పథకం అమలు కాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ సభలో ఇందిరమ్మ ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్నామని అర్హుల జాబితాలో ముందు పేరు వచ్చినప్పటికీ స్థానిక కాంగ్రెస్ నాయకులు ఆ జాబితా నుండి మా పేర్లు తొలగించారని, ఇలా చేయడం సరికాదని వాళ్ళు కాలు పట్టుకుని వేడుకున్నప్పటికీ వాళ్ళు కనికరించలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
అప్పుడు ఆ రాజుగారికి ఏం చేయాలో తోచక పిచ్చి పిచ్చి చూపులు చూస్తున్నాడు.
అదేం డాడీ ఇక్కడ పడుకుంటున్నా?
అదే నేను ఇక్కడ పడుకోవట్లేదు.
వెళ్ళక పడుకో, తాతయ్య మాకు మంచి కథలు చెప్తున్నాడు.
ఆ తర్వాత ఆ రాజుగారు ఏం చేశారంటే ఏడుగురు కొడుకుల్ని తీసుకుని వేటకి వెళ్ళారు.
అప్లికేషన్ పెట్టుకున్నాం.
అప్లికేషన్ పెట్టుకున్నాము.
పెట్టుకున్న తర్వాత ఏమైందంటే ఫస్ట్ లిస్ట్ నుంచి మా పేరు వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి, మేము వద్దని చెప్పము. ఫస్ట్ లిస్ట్ నుంచి అర్హులమని చెప్పేసి వచ్చింది. ఇప్పుడు లాస్ట్కి వచ్చే వరకు ఏంటంటే మా పేరు ఉన్న పేరు తీసేసి నాయకులు అని చెప్పుకుంటా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారండి, పేర్లు అయితే చెప్పం మేము. వాళ్ళు ఏం చేశారంటే మీరు అర్హులు కాదు, ఎందుకు అర్హులు కాదు అనేసి అడిగితే వాళ్ళ కాళ్ళ బేరానికి కూడా పోయినాం, మేము కాళ్ళ పట్టుకుంటానికి కూడా పోయినామండి. ఎందుకు అర్హులం కాదంటే మీకు ఇవ్వటం కుదరదు అనేసి అంటున్నారు. ఎందుకు కుదరదండి? మా ఇల్లు చూడండి ఒకసారి, ప్రభుత్వం తరపున సర్వేకి పంపించండి. రేవంత్ రెడ్డి గారికి నేను మనవి చేసుకుంటున్నా, ప్రభుత్వం తరపున మళ్ళీ సర్వే. ఇంకిద్దరు ఆడపిల్లగాళ్ళండి, నెలకొక్క పాము లెక్క మంచం మీద పడుతున్నాయి.
ఎమ్మెల్యే రాగమయి గారికి.
మంచం మీద పడుతుంటే ఇళ్ళ పక్కన కావాలంటే ఇళ్ళ పక్కన వాళ్ళని అడిగి మేము వద్దని చెప్పము. నెలకొక్క పాము లెక్క వస్తుంది, ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఇద్దరు ఆడపిల్లలు పెట్టుకొని చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. ప్రభుత్వం ఏమన్నా సహాయం చేస్తే ఇల్లు కట్టుకుందామని చూస్తున్నాం మేము. వీళ్ళు వచ్చే వరకు ఇప్పుడేమో ఇట్లా చేస్తున్నారండి. మేమేం చేయాలి చెప్పండి? ప్రభుత్వం తరపు నుంచి మళ్ళీ కోరుకుంటున్నామండి, సర్వేకి పంపించండి, మేము అర్హులం అనేసి అనుకుంటేనే మాకు ఇల్లు ఇవ్వండి. అర్హులం కానోళ్ళకి ఫౌండేషన్లు కట్టుకున్న వాళ్ళకి అందరికీ పేరు లిస్టులో రాసేసి ఇచ్చారంట. మరి మేము ఎందుకు కాదు చెప్పండి?
మాకు సెంటు భూమి లేదు, వ్యవసాయం చేసుకుంటేనే కూలి పనికి వెళ్తేనే తిండి. మాకు హెల్త్ పరంగా చాలా ఇష్యూస్ ఉన్నాయండి. నాకు ఒక రోజు వెళ్తే ఒక రోజు వెళ్ళలేను నేను. ఈయన చేస్తేనే తింటాం మేము. ఈయన ఒక రోజు వెళ్ళలేదు అని అంటే మేము గంజి నీళ్ళు తాగి పడుకుంటాం. వచ్చిందండి పట్టా వచ్చింది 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 అన్నారు, వచ్చింది. అందులో ఎలక్షన్ కోడ్ పడ్డది, ఆగిపోయింది. మరి అప్పుడు అర్హులు అనేసి మా పేరు వచ్చినప్పుడు ఇప్పుడు ఎందుకు రాదండి? అప్పుడు సర్వే వచ్చే కదా, నాలుగైదు సార్లు సర్వేకి వచ్చే కదా అర్హులు అని చెప్పేసి మా పేరు ఇచ్చింది. ఇప్పుడు ఎందుకు రాదనేసి మేము అడుగుతున్నాం. కావాలని కాంగ్రెస్ నాయకులు మా పేరు తీసేశారు. ఇప్పుడు.
మేమేం చేస్తే నాకు ఇద్దరు ఆడపిల్లలు, మా మిస్సెస్. నాకు గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు లబ్ధిదారి కింద ఇల్లు కట్టుకోమని పట్టా ఇచ్చారు. తర్వాత గవర్నమెంట్ మారాక, ఈ ప్రభుత్వం వచ్చాక, గ్రామ సభ పెట్టాక మేము అప్లికేషన్ పెట్టుకున్నాం. అందుట్లో అర్హులమని ఇల్లు వచ్చింది లిస్టులో. కానీ ఇప్పుడు అనర్హుల కింద పేరు తీసేశారు. మాది వర్షం వస్తుందండి, వర్షాకాలం చాలా ఇబ్బంది పడుతున్నాం. మా ఇంట్లో ఉండటానికి చాలా ఇబ్బందిగా ఉంది. మా పిల్లల్ని, ఇద్దరు పిల్లల్ని వేసుకొని, మా వైఫ్ కవిత గారిని వేసుకొని చాలా ఇబ్బంది పడుతున్నాం. వర్షం వచ్చినప్పుడు మేము ఇంట్లో ఉండలేక పక్కన స్కూల్ సార్ చూసి, మా బాధ చూసి ఆ స్కూల్లో ఉండమని ఉన్న ఉండమన్నారండి. వర్షాకాలం ఆ స్కూల్లో ఉండాల్సి వస్తుంది. మాకు సెంటు భూమి లేదు, కూలి చేస్తేనే మేము బతికేది. ఒకరోజు వెళ్ళినా కానీ ఒకరోజు వెళ్ళకపోయినా కానీ మాకు గడవదు. దయచేసి ప్రభుత్వం తరపున మాకు ఇల్లు మంజూరు చేయ.